Hi friends, welcome back to my channel. మన స్కిన్ బ్రైట్ అవ్వడానికి, వ్రింకల్స్ రాకుండా తగ్గడానికి, ఉన్న పోవడానికి, నల్ల మచ్చలు కూడా పోవడానికి సబ్జా గింజలతో ఫేస్ ప్యాక్ రెడీ చేశానండి. ఎలా చేశానో మీకు చేసి చూపిస్తాను. ఒక టూ స్పూన్స్ సబ్జా గింజలు తీసుకోవాలి. మనకి స్కిన్ అయితే చాలా వైటనింగ్ అవుతుందండి. స్కిన్ చాలా మంచిగా గ్లోయింగ్ అవుతుంది మనకి ఇన్స్టెంట్గా. సో ఒక టూ స్పూన్స్ సబ్జా గింజలు తీసుకొని సబ్జా గింజలు నానేంత వరకు మనం కొన్ని పాలు పోసుకోవాలన్నమాట. పచ్చిపాలు. పాలల్లో మనకి మంచిగా స్కిన్ వైట్ చేసే గుణాలు ఉంటాయి. మళ్ళీ సబ్జా గింజల్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాట్ కూడా ఉంటుంది కదండి. మన స్కిన్ బాగా బ్రైట్ అవుతుంది అనమాట రెండు కాంబినేషన్లో. సో ఒక వన్ అవర్ పాటు మనం ఇది నానబెట్టుకోవాలి. వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మంచిగా మెత్తగా మిక్సీకి వేసుకొని ఫేస్ ప్యాక్ చేసుకోవాలన్నమాట. స్కిన్ మీద ఉన్న చిన్న చిన్న మచ్చలు కూడా ఉంటాయి కదండి, మొటిమలు కూడా ఉంటాయి కదా, సో అవి కూడా క్లియర్ అవుతాయి. సో నానిన తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట. మీరు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా కూడా మనకి ఫేస్ ప్యాక్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో మిక్సీకి వేసుకోవాలి. ఒక వన్ అవర్ నానిన తర్వాత మనం మిక్సీకి పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మీకు ఎక్కడైనా సరే ట్యాన్ ఉన్నా, మెడకి కానీ బాడీకి కానీ హ్యాండ్స్, లెగ్స్ ఎక్కడ ట్యాన్ ఉన్నా సరే ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేస్తే మీకు వెంటనే ట్యాన్ పోతుందన్నమాట. నీట్గా వైట్గా కనిపిస్తుంది. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వచ్చేసి మనకు ఇన్స్టెంట్గానే పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ రోజులైతే యూజ్ చేయకూడదు. ఒక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ వద్దు. సో ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు చేసుకొని పెట్టుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో కొంచెం హనీ యాడ్ చేసుకోవాలండి. హనీ అయితే మన స్కిన్ స్మూత్ అవుతుంది, అందుకనే కొంచెం హనీ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంతా హనీ యూజ్ చేయాలి. మళ్ళీ కొంచెం అలోవెరా జెల్ కూడా యూజ్ చేయాలండి. అలోవెరా జెల్ వచ్చేసి మీకు బయట దొరికేది, మార్కెట్లో దొరికేది ఉంటుంది కదా, Soundarya aloe vera gel, Patanjali something, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయండి. అది కూడా ఒక స్పూన్ వేయండి. సో దీంట్లో వచ్చేసి లెమన్ కూడా యాడ్ చేయొచ్చండి. నా స్కిన్ ఆయిలీ కాబట్టి నాకు ఆ లెమన్ పడదు, అందుకనే నేను లెమన్ ఏం యూజ్ చేయలేదు. సో మీకు అవసరమైతే మీరు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో మొత్తం వేసుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలండి. మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనము ఈ ప్యా ఈ ప్యాక్ వచ్చేసి వీక్లీ టూ టైం మనం నైట్లో కానీ డేలో కానీ ఎప్పుడైనా వేసుకోవచ్చండి. ఏం ప్రాబ్లం ఉండదు మనకి. ఈ టైం ఆ టైం అని అయితే ఏమి ఉండదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా అయితే గ్లో వస్తుంది, ట్యాన్ పోతుంది, బ్రైట్ అవుతుంది మన స్కిన్.
చాలా వరకు అయితే చాలా మందికి స్కిన్ లూజ్ ఉంటుందండి. ఆ లూజ్ ఉన్న స్కిన్ వాళ్ళు రింకిల్స్ పోవడానికి, స్కిన్ కూడా టైట్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది ప్యాక్ అయితే. చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. సో ఒక ట్వంటీ మినిట్స్ మనం ఈ ప్యాక్ పెట్టుకొని ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసి చల్లని వాటర్తో కడిగేసుకొని చూసుకోండి, ఫేస్ ఎంత అందంగా ఎంత వైట్గా అనిపిస్తుందో మీకే తెలుస్తుందండి. ఇన్స్టెంట్గా మీకే గ్లో వస్తుంది, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. తప్పకుండా చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత మంచిగా ట్యాన్ పోయిందో, చాలా నీట్గా వచ్చేసింది చూడండి హ్యాండ్ అయితే. సో ఫేస్ అయితే ఇంకా బాగా నీట్గా వస్తుందండి. మనకి ఎక్కడ ట్యాన్ ఉన్న బాడీ, ఫేస్, నెక్ మొత్తం అప్లై చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా మీరు కూడా చేసి చూడండి.